Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. మనమందరం గొప్పగా జీవించడం గురించి ఆలోచిస్తాం. కానీ నిజానికి ఆలోచించాల్సింది, అర్థం చేసుకోవాల్సింది గొప్పగా మరణించడం గురించి. మనమంతా ఎప్పుడూ మరణం గురించి భయపడుతూ ఉంటాం. కానీ వాస్తవానికి జీవితం గురించి, ఉన్నతంగా బతకటం గురించి, జన్మను సార్థకం చేసుకోవడం గురించి, జీవితాన్ని ఫలవంతం చేసుకోవడం గురించి భయపడాలి. ఈ చిన్న జీవితాన్ని అర్థవంతంగా ఎలా చేసుకోవాలో, మనం బతుకుతూ ఇతరులను బతకనివ్వడం ఎలాగో తెలుసుకోవాలి. విశేషమేమిటంటే మన ప్రాచీన భారతీయ గాథలన్నీ మానవ జీవన వికాసం ఎలా ఉండాలో వివరించేవే. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు, కావ్యాలు ఇలా ఒకటేమిటి, ప్రతీదీ మనిషి మనిషిగా బతకడం ఎలాగో ప్రతి మాట ద్వారా, ప్రతి ఘట్టం ద్వారా, ప్రతి పాత్ర ద్వారా వివరించాయి. మనిషి బతకటానికి డబ్బు కావాలి. మనిషి తన కోరికలు తీర్చుకోవాలి. ఎటొచ్చి వీటి విషయంలో ధర్మాధర్మ విచక్షణతో వ్యవహరిస్తూ బాధ్యతల్ని నెరవేర్చి మానవ కళ్యాణం కోసం జీవించాలి. మహాభాగవతంలో ఆరో స్కందంలో చిత్రకేతోపాఖ్యానం అనే కథ ఉంది. చిత్రకేతు అనే మహారాజు మహాబలవంతుడు, ధనవంతుడు, విశాల రాజ్యం కలిగినవాడు. ఆయనకు చాలామంది భార్యలున్నారు. కానీ ఆ రాజుకి పిల్లలు లేరు. సంతానం లేదన్న చింతతో ఆ రాజు రోజురోజుకి ఎండాకాలం చెరువులా క్షీణించిపోసాగాడు. అలాంటి బాధాతప్తుడైన చిత్రకేతు మహారాజు దగ్గరకు ఓ రోజు అంగీరసుడనే మునీశ్వరుడు వచ్చాడు. విషయం తెలుసుకున్నాడు. పుత్రకామేష్టి యాగం చేయమని సూచించాడు. ఆ రాజు అలానే చేశాడు. ఆ యజ్ఞశేషాన్ని తన పెద్ద భార్య కృతద్యుతికి అందించాడు. కృతద్యుతి గర్భం ధరించి నవమాసాల తర్వాత ఒక కొడుకుని కన్నది. సంతానం కలగడంతో రాజు రాణి ఇద్దరి ఆనందానికి అవధుల్లేవు. కొడుకు మీద తీవ్రమైన ప్రేమాభిమానాలతో రాజు తన ఇతర భార్యల్ని పట్టించుకోవడం మానేశాడు. దాంతో వారిలోని కుటిలత్వము, క్రూరత్వం బయటకొచ్చాయి. దరిమిలా ఒకానొక రోజున ఎవ్వరూ చూడకుండా ఆ సవతులంతా రాకుమారుడికి విషప్రయోగం చేశారు. పిల్లవాడు నిద్రించిన వాడు నిద్రించినట్లే మరణించాడు. లేకలేక కలిగిన ఏకైక కుమారుడు, చక్కగా పెరిగి పెద్దవుతున్నవాడు, వంశోద్ధారకుడు అలా నిర్జీవంగా పడి ఉండడం చిత్రకేతు మహారాజుని, కృతద్యుతిని తీవ్రంగా బాధించింది. వారు విలవిలా ఏడుస్తుండటంతో ఇంతలో అంగిరస మహర్షితో పాటు నారద మహర్షి వచ్చారు. రాజకుమారుడి కోసం రోదిస్తున్న చిత్రకేతువును చూసి మహర్షి ఆ మృత శిశువును సమీపించి జీవుని పిలిచారు.
ఆశ్చర్యంగా శిశువు మాట్లాడటం ప్రారంభించాడు. తన గత జీవన ప్రయాణంలో కొన్ని లక్షల జన్మలనెత్తాను, కొన్ని లక్షల యోనుల నుండి బయటకు వచ్చాను. నేను ఏ తల్లిదండ్రులను గుర్తుంచుకోవాలి? వీరు నాకు ఏ జన్మలో బంధువులు? తపస్వి మహర్షి, వీరు నాకై దుఃఖించుట హాస్యాస్పదము. ఈ దేహం వలన ఏర్పడిన సంబంధాలు దేహం అంతరించుటలో అదృశ్యమగును. ఈ విషయం వలన దుఃఖం అర్ధరహితం. ఈ సత్యమును చెప్పి జీవాత్మ వెడలిపోయెను. నిశ్చేష్టుడై విలపిస్తూ కూర్చుని ఉన్న రాజుతో ముని పలికిన మాటలు మరణం గురించి మానవుడు ఎలా ఆలోచించాలో బోధిస్తాయి. ఓ మహారాజా, నదిలో ప్రవాహ వేగానికి ఇసుక రేణువులు కొట్టుకుని పోతుంటాయి. అవి అక్కడక్కడ కుప్పలు కుప్పలుగా కలుస్తుంటాయి, మళ్లీ చెదిరిపోతుంటాయి. అట్లే ప్రాణులు కాలప్రవాహంలో కలుస్తూ విడిపోతూ ఉంటారు. పుడుతూ చస్తూ మళ్లీ పుడుతూ ఉంటారు. నేను, నీవు, ఇంకా ఇక్కడ ఉన్నవారంతా ఇప్పుడు ఈ క్షణంలో కలిసి జీవించి ఉన్నాం. కానీ భవిష్యత్తులో మృత్యువు కబళించి వేస్తుంది. ఇప్పుడు కలిసి ఉన్నవాళ్లం అప్పుడు కలిసి ఉండం. చిన్నపిల్లవాడు బొమ్మలతో ఆడుకుంటూ ఆడుకుంటూ అంతలోనే వాటిని వదిలిపెట్టి వేరే ఆటలోకి జారిపోతాడు. అలాగే మానవ జీవితమంతా ఆటే. ఈ మాటల్ని వింటే మనందరికీ ఒక సందేహం వస్తుంది. ఎలాగూ మరణం తప్పదు కాబట్టి ఇక చదువెందుకు, ధనం సంపాదించడం ఎందుకు, ఆశలు పుట్టడమే ఎందుకు అని అనిపిస్తుంది. కానీ మరణం గురించిన రహస్యాన్ని, అసలు సత్యాన్ని తెలుసుకుంటే ఈ నేల మీదకు మనం శాశ్వతంగా ఉండటానికి రాలేదని, వెళుతూ వెళుతూ కనీసం ఒక గుండు సూదినైనా పట్టుకుపోలేమని, ఉన్నంతలో ఈ జీవితాన్ని సార్థకం చేసుకునే దిశగా పయనిస్తామని, అనవసర వివాదాలు, రాగద్వేషాలు, సంకుచిత స్వార్థాలు ఉండవని, మనం వెలుగుతూ ఇతరులకు వెలుగునిస్తూ జీవించడం ఎలాగో నేర్చుకుంటామని అర్థమవుతుంది. అందుకే Swami vivekananda ఎల్లప్పుడూ మృత్యువును ధ్యానించండి అన్నారు. ఆయన ఏమన్నారో ఒకసారి తెలుసుకుందాం. చూడండి, మనమందరం చనిపోవలసిందే. ఈ విషయాన్ని ఎల్లప్పుడూ మనస్సులో ఉంచుకోండి. అప్పుడు మీలో ఉన్న ఆత్మ మేలుకుంటుంది. అప్పుడు మాత్రమే మీలో ఉన్న నీచమైన స్వభావం తొలగిపోతుంది. మాటల కంటే చేతల్లో చూపడం అలవడుతుంది. మీ మనస్సులోనూ శరీరంలోనూ కొత్త తేజస్సు ఆవిర్భవిస్తుంది. అర్థమైంది కదా? పూలు ఎక్కడున్నా సువాసన వ్యాపించినట్లు మనం ఎక్కడ ఉన్నా మన వ్యక్తిత్వం పరిమళిస్తూ ఉండాలి. మన మాట, మన ప్రవర్తన, మన పనులు అన్నీ సువాసన సంభరితంగా ఉండాలి. ఇంట్లో ఉన్నా, ఆఫీసులో ఉన్నా, ప్రయాణంలో ఉన్నా, రోడ్డుపై నడుస్తున్నా, తరగతి గదిలో కూర్చున్నా, మన కింద పనిచేస్తున్న వారికి ఆజ్ఞలు ఇస్తున్నా, మన పై అధికారుల ఆజ్ఞల్ని వింటున్నా, అసలు మనం ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా బతికి ఉన్నంతకాలం తోటివారు మన గురించి, మన వ్యక్తిత్వం గురించి, మన విశాల హృదయం గురించి భేష్ అనుకోవాలి. అలా ప్రవర్తించాలి.
గర్వం లేకుండా, ఇతరులను హీనంగా చూడకుండా, నలుగురికి తలలో నాలుకలా నలుగురితో కలగలిసిపోతూ ఎప్పుడూ చిరునవ్వులు చిందిస్తూ మన కర్తవ్య నిర్వహణ చేస్తూ ముందుకు సాగటమే మానవ జీవిత సార్థకత అంటే. కమ్మని మామిడి చిగుళ్ళు తినే కోకిలకు ఏ మిడిసిపాటు ఉండదు. కాని బురద నీళ్లు తాగే కప్ప మాత్రం బెకబెకమంటూ ఒకటే గొడవ చేస్తుంది. కాకః కృష్ణః పికః కృష్ణః కో భేదః పిక కాకయోః వసంతకాల సంప్రాప్తే కాకః కాకః పికః పికః. అంటే కాకి నల్లగా ఉంటుంది, మరి కోకిల అది కూడా నల్లగానే ఉంటుంది. మరి ఏమిటి రెండింటికి తేడా? వసంతకాలం రానియండి, అవి రెండు గొంతు విప్పితే కాకి కాకేనని కోకిల కోకిలేనని తేలిపోతుంది. అదేవిధంగా మనమంతా మనుష్యులమంతా పైకి ఒక్కలాగే ఉంటాం. కానీ కాలం గడిచే కొద్దీ, పుట్టి పెరిగే కొద్దీ, పెరిగి ఎదిగే కొద్దీ, మరణం సమీపించే కొద్దీ మనం సుమధుర సంగీతాన్ని అందించామా, బెకబెకమంటూ అరుస్తున్నామా అన్నది మనమే తేల్చుకోవాలి. ఒకసారి ఒక కొంగ హంస మాట్లాడుకుంటున్నాయి. హంసను చూసి కొంగ ఇలా అడిగింది, కళ్ళు కాళ్ళు ముక్కు ఎర్రగా ఉన్నాయి, ఎవరోయ్ నువ్వు? నేను హంసను. ఎక్కడి నుండి వస్తున్నావు? మానస సరోవరం నుంచి. అక్కడ ఏమేం ఉంటాయేమిటి? స్వర్ణకమలాలు, అమృతం, రత్నాలు, పారిజాతాలు, ఇంకా ఎన్నో మనోహరమైనవి, లోకానికి ఉపకరించేవి ఉంటాయి. ఇంతేనా? నత్తగుళ్ళలుండవా? ఉండవు అందట హంస. అది విన్న కొంగ వేళాకోళంగా నవ్వుకుంటూ వెళ్ళిపోయిందట. ఇప్పుడు మనకు మనమే నిర్ధారించుకోవాలి, హంసలా బతకాలనుకుంటున్నామా, కొంగలా ఇతరుల్ని వేళాకోళమాడి నత్తగుల్లలే గొప్పవని భ్రమపడాలనుకుంటున్నామా? ఓం నమో భగవతే రామకృష్ణాయ.